సార్, ఒకసారి వీడియో.
వీడియో ఇస్తుంది సార్, ఒక నిమిషం.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈరోజు అగ్నిమాపక దినోత్సవం, జాతీయ అగ్నిమాపక దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈ అగ్నిమాపక దినోత్సవ సందర్భంగా మన MLA doctor Sanjay Kumar sir గారి చేతుల మీదుగా మన పోస్టర్ ఆవిష్కరణ అనేది చేయించుకోవడం చాలా చాలా అద్భుతంగా భావిస్తున్నాను. అదేవిధంగా మళ్ళా ప్రత్యేకంగా గౌరవనీయులైన ఎమ్మెల్యే సార్ గారికి ప్రత్యేక అభినందనలతో అగ్నిమాపక ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.
అగ్నిమాపక కేంద్ర ఫైర్ ఆఫీసర్ కృష్ణకాంత్ గారు, వారి బృందం, మాజీ ప్రజాప్రతినిధులు, జగిత్యాల నియోజకవర్గ యువత అందరం కలిసి ఈరోజు ఈ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. దీంట్లో డూస్ అండ్ డోంట్స్ అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయంలో చాలా పొందుపరిచారు. ఎక్కువ ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో కూడా కొన్ని పాంప్లెట్స్ ఉన్నాయి, తెలుగులో కూడా పాంప్లెట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చేయాలనే కార్యక్రమంతో ఇట్లాంటి పని కూడా చేయడం జరిగింది. మరి ఫైర్ విషయంలో అంటే అగ్నిమాపక దళం ఇక్కడ కేంద్రం రావాలి అనే ఆలోచన నాకు తెలిసి 1975లో రావడం జరిగింది. అప్పుడు మా నాన్నగారు జేసీ రమణయ్య గారు, మిగతా లయన్స్ క్లబ్ మిత్రులు అందరు కలిసి అప్పుడున్న శాసనసభ్యులు, అప్పుడున్న మంత్రివర్యులు జువ్వాడి చొక్కారావు గారిని కలిసి ఇక్కడ ఏర్పాటు చేయాలంటే ఒక బిల్డింగ్ స్థలం ఇస్తే తప్పకుండా ఫైర్ స్టేషన్ మంజూరు అవుతుందంటే నాకు బాగా జ్ఞాపకం ఉంది. ఎందుకంటే నేను అప్పుడు 9th class, మా ఇంట్లోనే మీటింగ్లు అయ్యేటి. అప్పుడు మున్సిపల్ నుండి స్థలం తీసుకొని ఇక్కడ దాతలు కొంతమంది ఫిలాంథ్రపిస్టులు, అప్పుడు మా నాన్న అధ్యక్షులు జేసీ రమణయ్య గారు ప్రధాన కార్యదర్శిగా 2 సంవత్సరాలు కృషి చేసి ఇప్పుడు ఆ బిల్డింగ్ లయన్స్ క్లబ్ ద్వారా కట్టించి ఇప్పటికి కూడా ఆ సేవా కార్యక్రమం అట్లా కనబడుతూ ఉంటుంది. కాబట్టి దీని ప్రాధాన్యత అప్పటి నుంచి కూడా ఒక 2 సంవత్సరాలు నిరంతరంగా, అప్పుడు 40,000 అంటే చాలా పెద్ద విషయం. సో నిరంతరంగా విన్నా కాబట్టి చూస్తున్నాం. దాంతోపాటుగా ప్రతి పౌరుడికి తెలుసు ఈ అగ్ని ఒక్కసారి వచ్చిందంటే ఎంత ప్రమాదకరం అనేది. దానిగా డాక్టర్గా కావచ్చు, ఎన్నో హాస్పిటల్ ఇన్సిడెంట్ కావడం, ప్రజాప్రతినిధిగా ఇంకా ఎక్కువ విస్తృతంగా జరిగిన సంఘటనలను పరిశీలించడం జరిగింది. ఉదాహరణకు మా తమ్ముడు ఉప సర్పంచ్ గౌడ్ సోదరుడు ఉన్నాడు ఇక్కడ.
అంతర్గామంలో దాదాపు 2 సార్లు ఫైర్ యాక్సిడెంట్. మరి 40-50 ఎకరాలు ఉన్నప్పుడు ఒక ఫైర్ ఇంజిన్, రెండో ఫైర్ ఇంజిన్ కూడా ఆపలేము. ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? గతంలో ఏమయ్యేది, ఈ గ్యాస్ స్టవ్ లేనప్పుడు ఊడలు చెప్పులు ఆ తాటిమంటలు ఎండి పడితే పొయ్యిల కట్టలకు తీసుకుపోరు, ఆ అన్నీ ఉండేవారు కాలుతుంది. కృష్ణంపేటలో అయింది, చలిగాలిలో అయింది, వెల్దుర్తిలో అయింది. కాబట్టి సొసైటీ సభ్యులు తప్పకుండా దాని మీద జాగ్రత్త తీసుకోవాలి. ఫారెస్ట్ వాళ్ళు కొన్ని ట్రెంచ్లు కొడుతూ ఉంటారు, అంటే అగ్ని మళ్ళా పక్కకు పోకుండా, అది కూడా కొంత జాగ్రత్త తీసుకోవాలి. కానీ ఎస్పెషల్లీ తాటి చెట్లు నేను చూసిన వాళ్ళు ఒక చెట్టు మీదకి ఒక చెట్టు మీద పడతాయి మిరుగులు, కిందికెళ్ళి కూడా కాదు పైకెళ్ళి పడుతుంటాయి. ఓసారి చాలా పెద్ద ఎత్తున ప్రమాదం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా గడ్డి బాంబులు ఈ మధ్య కాలంలోనే జప్తపులో చూసాం. నిన్న మొన్న అక్కడ మెట్పల్లిలో ఏదో రైస్ మిల్లో గోడౌన్స్ వెళ్ళినాయి. అంటే ఈ సందర్భంలో మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఫైర్ డిపార్ట్మెంట్ ప్రతిసారి కూడా ప్రాణాలకు తెగించి వాళ్ళు ఎంతో మందిని సేవ్ చేస్తారు. దాంతో పాటుగా ప్రజల బాధ్యత కూడా చాలా ముఖ్యం. ఎక్కడ పడితే అక్కడ మనం నిప్పు అంటుకునేది పడేయద్దు. షార్ట్ సర్క్యూట్ ఉన్న వైర్లు కూడా చూసుకోవాలి. ఇండ్లు ఎన్నో చోట్ల కాలిపోయినాయి. అదేవిధంగా హాస్పిటల్స్ కావచ్చు, హోటల్స్ కావచ్చు, అపార్ట్మెంట్లు కావచ్చు, ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్ పెడతారు, దాన్ని మళ్ళీ వాడరు. ఆ ఉన్నదా లేదా చూసి మా ఫైర్ ఆఫీసర్ సంతకం పెడతాడు, మున్సిపాలిటీ ఇస్తాడు. మనం ఇంట్లో కదా నువ్వు నల్ల షవర్ వాడకపోతే ఎప్పుడో ఏడాదికి అది ఓపెన్ చేస్తే అంత అలా తెల్లగా దుమ్ము పట్టి ఉంటుంది, కష్టపడుతుంది, రాదు. రెగ్యులర్గా కూడా చేయాలి. అదేవిధంగా హాస్పిటల్స్కు, హోటళ్లకు, అపార్ట్మెంట్లకు మోటార్ పెట్టిస్తారు, అవి ఉంటేనే పర్మిషన్ ఇస్తారు. అది మనం ఎప్పుడో నిప్పు అయితే తప్ప ముట్టం. మరి అప్పటి వరకు ముట్టే వరకు అసలు మోటార్ పనిచేస్తా పనిచేయదు. కారు సర్వీసింగ్ చేయించుకొచ్చుకుంటాం, సైకిల్ మోటార్ సర్వీసింగ్ చేయించుకొచ్చుకుంటాం ఎప్పటికప్పుడు. ఇది వాడేది లేదా పెట్టేది లేదా. ఉదాహరణకు నేను కంటి డాక్టర్, నాకు అంబులెన్స్ ఉంటే మాకేమో అంబులెన్స్ పని పడదు. అది ఆనే పెడితే ఎప్పుడైనా చాలు చేద్దామంటే చాలే కాదు. అట్లా మన దగ్గర ప్రభుత్వం ఆలోచన చేయాలి ఖచ్చితంగా. నేను కూడా ఒక శాసనసభ్యునిగా ఇక్కడ జగిత్యాల ప్రజలు గెలిపించిన వాడిగా కొంత సమాచారం సేకరించాను. ఎందుకంటే మన బాధ్యతాయుత పౌరులం. ఏదో వాటిగా చెడు పోస్టర్, ఈ చెడు పోస్టర్ తీస్తా, ఫోటో కొట్టుకుంటా, లేకపోతే అప్పుడెప్పుడో కట్టినట్టు నేను ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నట్టు కాదు. సమాజానికి ఖచ్చితంగా ఒక బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధులు మీరు కావచ్చు, మా యువత కావచ్చు, అధికారులు కావచ్చు, మాజీ ప్రజాప్రతినిధులు కావచ్చు, స్పష్టమైన అవగాహన పెంచాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పటికప్పుడు కూడా దీనిపైన మనం అలర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దాంట్లో భాగంగా ప్రభుత్వ పరంగా ఇవాళ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ కార్యక్రమం చేస్తున్నారు. కానీ ఎవరో ఒకరు చేస్తే కాదు, ఇది ఒక బాధ్యతగా అందరూ కూడా ఈ అగ్ని మాపక నిరోధం గురించి, అగ్ని నిరోధ ఫైర్ యాక్సిడెంట్స్ ఫైర్ డిజాస్టర్ రెస్పాన్స్ కావచ్చు, ఫైర్ డిజాస్టర్ అయినప్పుడు దాన్ని ఎట్లా నిరోధించుకోవాలి, ఈ పదం బాగుంటుంది అనుకోండి. ఫైర్ డిజాస్టర్, నిప్పు అంటుకున్నప్పుడు ఎట్లా నిరోధించుకోవాలి, అంటుకోకుండా ఎట్లా చూడాలి, అన్నిటికంటే ఇంపార్టెంట్ అంటుకోకుండా ఎట్లా చూడాలి దాని మీద పూర్తి స్థాయిలో అవగాహన పెట్టుకుని అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను.